ఎట్టకేలకు ఏపీ ప్రజలకు శుభవార్త. అవును, ఏపీ ప్రజలకు శుభవార్త అయితే చెప్తూ ఉన్నారు. ఎట్టకేలకు ఏదైతే గతంలో గత ప్రభుత్వంలో మూసేశారో, అన్నా క్యాంటీన్లు మూసేశారో, ఇప్పుడు మళ్ళీ tdp అధికారంలోకి వచ్చిన వెంటనే అన్నా క్యాంటీన్లు అయితే ఓపెన్ చేయడం అయితే జరుగుతుంది. సో ఆల్రెడీ మనకి బాలకృష్ణ గారు హిందూపురంలో అన్నా క్యాంటీన్ అయితే ప్రారంభించడం అయితే జరిగిందనమాట. సో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్నా క్యాంటీన్లు అన్నీ కూడా మళ్ళీ తిరిగి తెరవబోతున్నట్టుగా మనకైతే తెలుస్తుంది. సో ఆల్రెడీ నేనైతే స్టార్ట్ చేశారు, మీరు చూసుకోవచ్చు. ఇక్కడ హిందూపురంలో అన్నా క్యాంటీన్ పునఃప్రారంభం. శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురం శాసనసభ్యుడిగా ఎన్నికైన నందమూరి బాలకృష్ణ తన జన్మదిన వేడుకలను తెదేపా నేతలు, కార్యకర్తల మధ్య ఘనంగా జరుపుకున్నారు. స్వగ్రామంలో కేక్ కోసి తన అభిమాని అయిన నాలుగేళ్ల నితిన్ కుమార్కి అయితే తినిపించారు. అనంతరం ఎన్టీఆర్ ఆరోగ్య రథం అన్నా క్యాంటీన్ను పునఃప్రారంభించి భోజనం వడ్డించారు. ఈ సందర్భంగా బాలకృష్ణ మాట్లాడుతూ అభివృద్ధి, సంక్షేమం లక్ష్యంగా ముందుకు వెళ్తామని, హిందూపురం నియోజకవర్గాన్ని రాష్ట్రంలోనే ఆదర్శంగా తీర్చిదిద్దుతానని తెలిపారు. మొత్తం మీద రాష్ట్ర వ్యాప్తంగా అన్నా క్యాంటీన్లు అయితే తెరుచుకోబోతున్నట్టుగా తెలుస్తూ ఉందన్నమాట. ఎందుకంటే గతంలో కేవలం ఐదు రూపాయలకే ఐదు రూపాయలకి ఈ అన్నా క్యాంటీన్లు అయితే మనం చూసుకున్నట్లయితే అన్నా క్యాంటీన్కి సంబంధించి ఐదు రూపాయలకే గతంలో అయితే ఇవైతే భోజనాలు పెట్టేవారనమాట. అదేవిధంగా మళ్ళీ ఐదు రూపాయలకే భోజనం పెట్టేందుకు శ్రీకారం చుట్టబోతున్నారు. ఇది ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు ప్రజలందరికీ కూడా. ఏపీ ప్రజలకు ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.